నమస్కారం ప్రజలారా. ఆర్కే రోజా చేసినటువంటి అవినీతి బాగోతాలు చాలా చాలా కోకొల్లలుగా ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. అదే కోణంలో చూసుకుంటే రోజాది ఇటీవలనే వచ్చింది బయటకు ఒకటి కథ. సరే ఏంది ఆ కథ, ఏంది కార్ఖానీ ఏంది, సరే అందరూ తింటున్నారు నేను ఎందుకు తినకూడదు, అందరూ అవినీతి చేస్తారు నేను ఎందుకు చేయకూడదు, అందరూ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు నేను ఎందుకు చేయకూడదు అనేటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోయినటువంటి ఆర్కే రోజా ఏంది కథ ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మాజీ మంత్రి రోజా ప్రభుత్వ డబ్బులతో విందులు చిందులు, క్రీడాకారుల సన్మానం పేరుతో కొండపల్లి కోటలో జనవరి ఒకటి రాత్రి విందు భోజనం, గానా భజానా, కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో చిందులు. అంటే ఈడేం చెప్పింది, క్రీడాకారుల సన్మానం పేరుతో క్రీడాకారులకి సన్మానం చేస్తాను అనింది. సరే చూద్దాం, నేను ఆ క్రీడాకారుల్ని చూపించా, రోజా చేసిన డ్యాన్స్ చూపించా, రోజా వాళ్ళన్న తాగేసి ఏ విధంగా డ్యాన్స్ చేసినాడో కూడా చూపించా. తాగునైనా నీ ఆరోగ్యము, నువ్వు ఏమి ఇబ్బంది ఏమిలే, తాగు, నీ డబ్బుతో తాగు, నీ జోబులోంచి పైసలు తీసి తాగరా భయ్. నువ్వు ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసి ప్రభుత్వం డబ్బులతో నిన్నెవడు ముందు తాగమల్లా. ఈడ నీ చెల్లెలు చెప్పిందనో ఇంకొకరు చెప్పినారనో తాగితే రేపు నువ్వు నీ చెల్లెలు బడిగా సిఐడి విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. రోజా నీకే చెప్తున్నా, ఇను పది లక్షలు కాదు రూపాయి ఖర్చు పెట్టినా, పదివేల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా రేపు సిఐడి అధికారులు ముందుకు పోయి నువ్వు సమాధానం చెప్పాలా. ప్రజాప్రతినిధుల కోర్టుకు నిన్ను ఈడ్చేదానికి సిద్ధంగా ఉండారు తెలుగుదేశం జనసేన వాళ్ళు అని చెప్పి మరొకసారి నీకు తెలియజేస్తున్నా. ఇనో పేరేమో క్రీడాకారులది, ప్రోగ్రామ్ ఏమో కుటుంబ సభ్యుల కోసం. అంటే మీరు నమ్ముతారా నమ్మరా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అంటే పేరేమో క్రీడాకారులది, ప్రోగ్రామ్ ఏమో కుటుంబ సభ్యుల కోసం కదా. మీరు నమ్మండి, మీరు నమ్మరు, నేను చూపిస్తా ఇప్పుడు చూడండి. వీళ్ళు ఎవరు? మా క్రీడాకారులా? వీళ్ళు క్రీడాకారుల? వీళ్ళు రోజా కూతురు, రోజా పన్నీర్ సెల్వము, రోజా వాళ్ళన్నా వీళ్ళు ఉన్నారు. వీళ్ళు క్రీడాకారులా చెప్పండి మీరు, మీరు చెప్పండి. సరే మీరు ఆడికి నమ్మరు కదా, నేను వీడియోలు చూపిస్తా, ఇంకేమే వీడియోలు చూపిస్తా, రోజా డ్యాన్స్ చేసింది చూపిస్తా, రోజా వాళ్ళ అన్న డ్యాన్స్ చేసింది చూపిస్తా. చూడండి రోజా వాళ్ళ అన్న ఏ విధంగా ముందేసి డ్యాన్స్ చేసినాడో చూడండి. రోజా కొడుకుని పట్టుకొని చూడు, చూడు ఏమో చూడు. వీళ్ళు క్రీడాకారుల ఇల్లు, వీళ్ళు క్రీడాకారులా అని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు. చూడండి ఏమో డ్యాన్సులు చూడండి. వీళ్ళు వీళ్ళు ఏమన్నారు క్రీడాకారులేడా ఏమన్నారు? జబర్దస్త్ టీం వాళ్ళని తీసుకొని వచ్చి వీళ్ళు క్రీడాకారులు అంటే ప్రజలంతా ఎర్రి పుష్పాలు కనపడతాడా నీకు? చూడు ఈడ చూడండి, ఈడెవరు ఈడ, వీళ్ళు ఎవరు వీళ్ళు, ఏ క్రీడాకారులు వీళ్ళు? రోజా వాళ్ళన్న డ్యాన్స్ చేయడం చూడండి, రోజా కొడుకు చూడు. ఏం నేను మాట్లాడింది కాదు ఇది, ఇది సాక్షాత్తు వీడియోలు ఆ నుంచి వీడియోలు తీసినారయ్యా పైనుంచి. వీళ్ళు ముందేసి సోయలేకుండా డ్యాన్స్ చేస్తూ ఉంటే చూడు ఏ విధంగా ఇది చేస్తారో చూడండి. చూడు ఎవరిలో క్రీడాకారులు ఎవరున్నారు? ఈడ క్రీడాకారులకి సన్మానం పేరిట కుటుంబ సభ్యులతో కూర్చొని ఏ విధంగా ఆర్కే రోజా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందో చూడండి. ఏ విధంగా ఇవిడమ్మా మొగుడు సొమ్మిది చూడండి. నేను చెప్పేది కాదు ఇది, నేను చెప్పేదే కాదు. చూడండి మీరు ఏ విధంగా డాన్స్ చేస్తున్నారు, ఏ విధంగా కథ, ఏ విధంగా కార్ఖాన ఉన్నదో చూడండి. ఆ పక్క చూడండి, వీళ్ళ క్రీడాకారులు ఏమి క్రీడలు వీళ్ళక ఏం ఆటలు ఆడతారు మా రోజా? నువ్వంటే భారీ ఆటలు ఆడతావు, నీ మాదిరి ఆడాలంటే అందరూ ఆడలేరు కదా. నీ మాదిరి ఆడాలంటే అందరూ ఆడలేరు. చూడు, నేను చూపిస్తా, నేను ప్రజలకి ఖచ్చితంగా చూపిస్తాను. చూడుమా, చూడు ఏమి సంతోషము, ఏమి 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 ఎవరి లెక్క, ఎవరిది లెక్క, ఎవరిది సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టు చూడు. ఎంతమంది వచ్చారో చూడండి, ఎంతమంది వచ్చారో చూడండి, మీరే మీ కళ్ళారా చూడండి. ఈడ వచ్చినటువంటి మనుషులు ఎవరు? ఇదో వీళ్ళు క్రీడాకారులు. ఎవరు ఈడు? జబర్దస్త్లో రాకింగ్ రాకేష్. ఈయన ఎవరు? రాఘవ, రాఘవ కొడుకు, రాఘవ వాళ్ళ ఆవిడ, ఈయన మన రాకేష్ వాళ్ళ అమ్మ, రాకేష్ వాళ్ళ ఆవిడ. వీళ్ళు క్రీడాకారులు. ఈ క్రీడాకారులు దొడుకొని పోయి చూడు, వీళ్ళు క్రీడాకారులు. ఈ క్రీడాకారులు అందరినీ దుడుకొని పోయి ఆమె అక్కడ సన్మానం చేసింది జనవరి ఒకటో తేదీ రాత్రి. ఇప్పటికైనా అర్థమైంది ఆ వీడియో? నేను ఎందుకైతే వీడియో ప్లే చేశాను, అదే సీమరాజా వీడియో కానీ ప్లే చేయకుండా ఉంటే అరే సీమరాజా చెప్పింది అబద్ధం చూడు డ్యాన్స్లో. ఒక రొంతన సిగ్గు, మానము, లజ్జ, సీము, నెత్తురు ఉంటే నేను రాష్ట్రంలో బాధ్యత రహితం కలిగినటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి శాసనసభ్యురాల్ని, ఒక బాధ్యత కలిగినటువంటి మంత్రిగా ఉన్నాను రాష్ట్రానికి, నా దరిద్రానికి. ఈ మాదిరి చేస్తారా ఎవరైనా? ప్రభుత్వ ధనాన్ని ఈ విధంగా లూటీ చేస్తారా? అది లక్ష రూపాయలు కానీ నీ ఇంట్లోంచి తెచ్చినావో ప్రజలు పన్నులు కట్టాలమ్మా. రేపు నువ్వేమి ఈరోజు దిగిపోయినావు మా రోజా, రేపు నిన్ను తెలుగుదేశం వాళ్ళు రోడ్డు మీదగా ఈడుతారు, నీ కోర్టుల చుట్టూ తిత్తారు నిన్ను, నిన్ను తిప్పాల కోర్టులకు. మన పార్టీ వాళ్ళే వద్దన్నారు కదా, నగిరి శాసనసభ్యురాలుగా దీనికి టికెట్ ఇద్దరా స్వామి గెలసదు అని చెప్పినారు. ఏమైంది ఈరోజు? నలభై వేలకు పైన చిత్తు చిత్తుగా ఓడిపోయినావు. ఏడున్నావో తెలియదు ఇప్పుడు, ఏడ ఏ కొలుగులో దాక్కున్నావో తెలియదు, మద్రాసులో ఉన్నావా, బెంగళూరులో ఉన్నావా, గోవాలో ఉన్నావా, దుబాయ్లో ఉన్నావా, ఏడున్నావో ఎవడికి తెలుసు? ఏడున్నావో తెలుసా? ఇప్పుడు ఇవన్నీ చేసి వాళ్ళు రేపు ఎందుకు లాగరు నిన్ను రోడ్డు బడిగా ఈడుస్తారు. నీకు ఇంకొకటి కూడా చూపిస్తా, దీనికి మళ్ళా బతుకి జీవో కూడా రిలీజు చూడండి, జీవో కూడా రిలీజ్ చేశారు. జీవో షాప్ ద్వారా షాప్ డైరెక్టర్ నుంచి జీవో కూడా రిలీజ్ చేశారయ్యా. ఈ అమ్మ బతుకు ఇది, ఇది బతుకు ఇది. మనం మనం ఈ విధంగా ఇంత లంగా పనులు చేస్తే ఏడగలుగుతాం రోజా? అన్నకు పెద్ద శని పట్టినట్టు పట్టున్నావు నువ్వు. అదే చూడండి, ఇంకా పేరేమో క్రీడాకారులది, ప్రోగ్రామ్ ఏమో కుటుంబ సభ్యులది. చూశారు కదా ఎంతమంది క్రీడాకారులు వచ్చారాడా. అదేవిధంగా కొండపల్లికి ఒక్క క్రీడాకారుడు కూడా రాలేదు. అదేవిధంగా ప్రభుత్వ సొమ్మును సోకులు, ప్రభుత్వ సొమ్ముతో సోకులు, అంతే విధంగా అదేవిధంగా షాప్ నుంచి పది లక్షల రూపాయలు దుర్వినియోగం. షాపు డైరెక్టర్ అదే షాప్ నుంచి పది లక్షల రూపాయలు ఏమో నాకు ఇచ్చింది, తేటుగా పది లక్షలు నాకు ఇచ్చింది, ఏమో పర్యాటక శాఖ నుంచి ఇంకొక పది నాకు ఇచ్చింది, ఒక ఇరవైపోయింది. రేపు రా, రేపు వచ్చి సిఐడి కాడికి వచ్చి సమాధానం చెప్పు, వాళ్ళు ఏమి కేసులు కడతారు. A P tourism Bhavani island hotel నుంచి మూడు పూట్ల మంత్రికి ఇంటికి ఉచిత భోజనం పోవాలా. మూడు పూట్ల కూడా ఏడైతే ఉన్నదో A P tourism Bhavani island hotel నుంచి ఖచ్చితంగా మూడు పూట్ల ఆమెకు భోజనం ఫ్రీ. ప్రవాసం బలాసుగా పోయింది. సరే మనకేదో లేదు ఉప్పు పప్పు వాళ్ళ ఇంట్లో ఏదో హోటల్లో ఉండేది ఏదో పెట్టినారులేబా అని అనుకుంటుందా? అట్ట మింగదు. ఏమంటుంది? మొక్కలేనిదే నాకు దిగదు అంటూ అధికారులపై హుకుం. మూడు పూట్ల నాన్ వెజ్ వెరైటీలు ఇంటికే ఉచిత సరఫరా. మూడు పూట్ల నాన్ వెజ్ ఏమో తినాలా. వాళ్ళు ఊరికే కదా వచ్చేది, ఊళ్ళో గంగమ్మ జాతర, అదే ఊళ్ళో ఐదుము గంగమ్మ జాతర అంటారు మా రాయలసీమ దిక్కు. అదే విధంగా ఏంది ఇప్పుడు అంటే ఏమంటుంది, రొయ్యలు కావాలా, పీతలు కావాలా, చేపలు కావాలా, మటను, నాటుకోడి, బాయిల్డ్ ఎగ్గు, చెప్పు ఏ పంది కుక్క నక్క అన్నీ కోసి పెట్టండి తింటానంటావు నువ్వు. నువ్వు తినేదానికి వచ్చావు, నువ్వు తినేదానికా నీకు మంత్రి పదవి ఇచ్చింది, తినేదానికా నీకు పర్యాటక శాఖ మంత్రి ఇచ్చింది? చెప్పమ్మా, చెప్పు, రాష్ట్ర ప్రజలకు చెప్పు, నాకు కాదు. ఇందుకోసం మళ్ళా ప్రత్యేక సిబ్బంది, ఏది ఇంకో భోజనాలు మోసేదానికి, క్యారీలు మోసేదానికి, చెప్పులు మోసేదానికి సపరేట్గా మళ్ళీ సిబ్బందిని పెట్టుకునేది కదా. చెప్పులు కూడా మోపించాలి గన్మ్యాన్తోనూ. ఇదే బతుకు ఈ అమ్మ జీవితం. ఇందుకే రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్నీ గమనించినారు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయినామంటే మనం చేసినటువంటి లంగా ఆవులై డెకాయిట్ పనులు ఏ విధంగా ఉన్నాయో ఆలోచన చేయండి. కిరాణా సరుకులు అప్పు పుట్టక అవస్థ పడుతున్న పర్యాటక శాఖ అధికారులు చూడుగా, ఇది మన బతుకైపోయా. అమ్మ ఆర్కే రోజా, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా మనం చేసిన ఎర్రి లంగా పనులు ఏందనేది అన్నీ చూసినారు. ఇది ఎపిసోడ్ వన్ మాత్రమే, ఎపిసోడ్ టూ కూడా దగ్గరలో వస్తుంది. ఎపిసోడ్ టూ కావాలనుకుంటే తప్పకుండా మీరు కామెంట్ తెలియజేయండి. ఎపిసోడ్ టూ ఏంటంటే, ఎపిసోడ్ టూ ఏంది, దీని సారాంశం ఏంటంటే, ఎపిసోడ్ టూ వచ్చేసి మన తిరుపతిలో జరిగినటువంటి కొన్ని అవినీతి భాగోతాలు ఆర్కే రోజాదే తప్పకుండా వస్తుందని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.